హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇది వచ్చేసి ఏంటంటే మార్కెట్ నుంచి మా హస్బెండ్ వచ్చేసి draganfruit అయితే తీసుకువచ్చారు. దీని టేస్ట్ ఎలా ఉందంటే నాకైతే నచ్చింది. నాకు మూడు వచ్చేసి వన్ సిక్స్టీ రూపీస్ అయితే పడిందండి. అయితే మార్కెట్లో టెన్ డేస్కి ఒకసారి వస్తూ ఉంటాయి. పిల్లల కోసం అయితే తీసుకున్నాను. చిన్న అబ్బాయి వచ్చేసి నేరుగానే తినేశాడు. పెద్ద అబ్బాయి వచ్చేసి వాడికి చప్పగా ఉందనిపిస్తే మనం పంచదార అయితే వేసాను. పంచదార వేసేసి బాబుకి ఇచ్చితే హ్యాపీగా తినేశాడు. పిల్లలకి చాలా చాలా మంచిదండి. ఇది హై కాస్ట్ ఎక్కువైనా సరే దీనివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. అంటే దీని రుచి అనేది కొంతమందికి నచ్చుతుంది, మరికొంతమందికి నచ్చదండి. కానీ ఇందులో అద్భుతమైన అంటే పోషక విలువలు అయితే ఉన్నాయండి. మీ ఇష్టం లేకపోయినా ఫ్రూట్ అయితే ఖచ్చితంగా తీసుకోండి. జ్యూస్ రూపంలో అయితే తీసుకోండి. ఫ్రూట్లు అయితే మంచి పోషకాలు అయితే ఉన్నాయండి. ప్రోటీను, క్యాలరీలు, iron content, vitamin C, vitamin E, magnesium, calcium దీంట్లో అయితే అధికంగా ఉందండి. పిల్లలకి చాలా చాలా మంచిది. మధుమేహం ఉన్నవారికి తింటే చాలా చాలా మంచిదండి. ఇందులో ఫైబర్ ఉండటం వల్ల మధుమేహ వ్యాధిగ్రస్తులకు చాలా చాలా మంచిదండి. షుగర్ లెవెల్స్ కూడా పెరగవండి. అయితే ఇది క్యాన్సర్ బారిన కూడా పడకుండా చేస్తుంది. విటమిన్ సి ఇందులో పుష్కలంగా ఉంది కాబట్టి రోగనిరోధక శక్తి పెంచుతుందండి. చాలా చాలా అంటే మనకు పిల్లలకు వచ్చే ఎలర్జీలు కానీ మనకి వచ్చే ఎలర్జీలు కానీ ఈ ఫ్రూట్ తీసుకున్నట్టయితే రావండి. draganfruit తినడం వల్ల ఏంటంటే జీర్ణక్రియ చాలా చాలా అంటే ఫ్రీగా ఉంటుందండి. పీచు పదార్థం ఎక్కువగా ఉండటం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకి మోషన్ అనేది పిల్లలకు కూడా మోషన్ అనేది ఫ్రీ అయిపోతుంది.
అయితే చాలా బాగా నచ్చిందండి. అంటే ఏరుకోరి తెప్పించుకున్నాను పిల్లల కోసం. అంటే మేము ఉండే దగ్గర అయితే ఇది లభించలేదు. అంటే మేము ఉండేది విజయనగరం. ఆ విజయనగరంలో అయితే మాకు లభించింది. అంటే ఇక్కడ మేము ఉండే దగ్గరలో లేకపోతే వేరే మార్కెట్ కాడ అంటే తెప్పించుకున్నాము. అయితే ఇది చాలా చాలా మంచి పోషక విలువలు అయితే ఉన్నాయండి. నాకైతే ఫస్ట్ టైం కదా, కొయ్యటం అయితే రాలేదు. జ్యూస్ అయితే చాలాసార్లు తాగాను. ఎందుకంటే జ్యూస్ షాప్కి వెళ్ళి నేను draganfruit జ్యూస్ అనేది తాగుతూ ఉంటాను. పిల్లలకైతే నేను ఎప్పుడు ఇవ్వలేదండి, ఇదే ఫస్ట్ టైము. పెద్ద అబ్బాయి అయితే ఏంటి ఇలా ఉందా అనుకున్నాడు, కానీ చిన్న అబ్బాయి మట్టుగా అలాగే తిని వాడికి ఏం తెలియదు కదా, రుచి గట్ట ఫ్రూట్ కాబట్టి తినేసాడు. పిల్లలకి చాలా చాలా మంచిదండి. మోషన్ కూడా అవుతుంది. అంటే ప్రెగ్నెన్సీ లేడీస్ తినొచ్చు అన్న డౌట్ అయితే ప్రెగ్నెన్సీ లేడీస్ కూడా తినొచ్చండి. కడుపుతో ఉన్న వారు తీసుకున్నట్టయితే చాలా చాలా మంచిది. బేబీ కూడా ఆరోగ్యంగా ఉంటుంది.
నేను ఈ డ్రాగన్ ఫ్రూట్ని మా పెద్ద అబ్బాయికి ఎలా ఇచ్చానంటే ఇలా చిన్న చిన్న ముక్కలు అయితే కోసేసుకొని పంచదార అంటే పంచదారలో ముంచేసి ఇచ్చానండి. షుగర్ మంచిదైతే కాదు, కాకపోతే మా అబ్బాయి ఫైవ్ ఇయర్స్ అబోవ్ కదా పెద్దోడు, అందుకోసమనే వాడిని షుగర్లో డిప్ చేసి ఇచ్చాను. చాలా చాలా మంచిదండి. చాలా స్వీట్గా ఉంటుంది. జ్యూస్ కూడా చేసుకోవచ్చు అండి. దీన్ని ఒక రెసిపీలా కూడా చాలామంది యూట్యూబ్లో చూసామంటే చాలామంది చాలా రకాలుగా రెసిపీస్ అయితే చేస్తున్నారు. ఇది మనం చాలా రకాలుగా ఉపయోగపడుతుంది కాబట్టి తింటే చాలా చాలా మంచిదండి. నాకైతే టేస్ట్ నచ్చింది. అంటే నేరుగా నేను జ్యూస్ తాగే అంత, అంటే అది తాగేటప్పుడు ఎందుకంటే జ్యూస్లో వేరే అన్నీ కలుపుతారు కాబట్టి ఇది నేరుగా నేను ఫ్రూట్ పరంగా తీసుకున్నాను కాబట్టి చాలా బాగుంది. తీయ తీయగా పుల్ల పుల్లగా ఉంది, చప్పగా ఉంది. దీనిలో వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్లో వైట్ కలర్ draganfruit కూడా ఉంటుంది. అది కూడా సేమ్ ఇదేనండి, సేమ్ ఇలాగే ఉంటుంది, గింజలు సీడ్స్తో ఉంటుంది.